హాయ్ అండి అందరికీ, welcome to Suji's VR Vlogs అండి. ఈరోజు వచ్చి మనం కూరలు ఏమి లేనప్పుడు ఇలా పెరుగు పచ్చడి చేసుకుందామండి. దానికోసం కొంచెం ధనియాల పొడి అండి, కొంచెం జీలకర్ర పొడి, కారం వేసుకుందామండి, సాల్ట్ కూడా వేసుకుందాం సరిపడా. కారం కూడా మీకు ఎంత కావాలంటే అంత వేసుకోండి, మీ టేస్ట్కి తగ్గట్టు. కొంచెం పసుపు వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుందాం. దీని మీద పొయ్యి వెలిగించుకుందాం అండి. స్టవ్ పెనం పెట్టుకుందాం. పెనం కాగిందండి. కాగినాక మనం ఒక గట్టి నూనె వేసుకుందాం. నేనైతే పావుసేరు పెరుగు తీసుకున్నానండి. నూనె ఎక్కువే పట్టిద్ది. ఈ పెరుగు పచ్చడి చాలా బాగుంటుందండి, అన్నంలోకి టిఫిన్లోకి కూడా బాగుంటుంది. వచ్చి మనం కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం మెంతులు వేసుకుందామండి. ఇదిగోండి కొంచెం ఆవాలు, ఇదిగోండి ఒక ఎండుమిరగాయ వేసుకుంటున్నాను నేను. మీరు కూడా వేసుకోండి 2-3, నేను ఒకటే వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ఒకటి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇదిగో పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసుకున్నామండి. వేసుకుందామండి, యాగాలి. మీరు కొత్తిమీర ఉంటే వేసుకోండి, ఇలా వేగితే చాలండి. ఇంకా ఇప్పుడు పెరిగేసుకేసుకుందాం. ఫుల్ వీడియో చూడండి. వీడియో మీకు నచ్చితేనే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలా తిప్పుకోవాలండి అడుగంటకుండా. ఇప్పుడు దీన్ని కొంచెం మూత వేసుకొని ఉడకనిద్దామండి. ఇదిగండి, ఇలా ఉడకాలి. నీళ్ళన్నీ ఎగిరిపోయి నూనె పైకి తేలాలి. ఇంకొంచెంసేపు ఉడకనిద్దాము. ఈ పెరుగు పచ్చడికి కమ్మటి పెరుగు తీసుకోండి, చాలా బాగుంటుంది, పులిసింది కాకుండా. అప్పుడు అన్నంలోకి ఇంకా చాలా బాగుంటుందండి. టిఫిన్లో కూడా వేసుకోవచ్చు. చూడండి, రెడీ అయిపోయినట్టే. చాలా బాగుంది. నూనె అంతా చూడండి ఎలా తేలిపోతుందో అసలు. ఇదిగండి చూపిస్తున్నాను, నీరంతా ఎగిరిపోయింది. ఫుల్ వీడియో చూడండి, మీకు నచ్చితేనే లైక్ కొట్టండి. అయిపోయినట్టేనండి, చాలా బాగుంది.